ఇక తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డిని ములాఖతులో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి, విజయనగరం జెడ్పీ అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు, కరణం ధర్మశ్రీ కలిశారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులను తప్పుడు కేసులు బనాయించి అరెస్టు చేశారని మాజీ మంత్రి అమర్నాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తప్పుడు కేసు పెట్టి మిథున్ రెడ్డిని జైల్లో ఉంచారన్నారు. పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశంతోనే మిథున్ రెడ్డి అరెస్టు జరిగిందన్నారు. మిథున్ రెడ్డి ధైర్యంగా ఉన్నారని తెలిపారు. అయితే పార్టీ కోసం అన్ని భరిస్తానని మిథున్ రెడ్డి చెప్పారన్నారు. అధికారులు అడిగిన అన్ని రకాల డాక్యుమెంట్లను మిథున్ రెడ్డి సబ్మిట్ చేశారని వెల్లడించారు. బాలకృష్ణ మాట్లాడినటువంటి మాటలు, దానికి చిరంజీవి ఇచ్చినటువంటి కౌంటర్ చూశామన్నారు. దీనికోసం మరో డైవర్షన్ అమలు చేస్తున్నారని పేర్కొన్నారు. పార్టీ నేతలకు ఏ సమస్య వచ్చినా పార్టీ క్యాడర్ అంతా అండగా ఉంటామన్నారు.
కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నటువంటి వాళ్ళు పెద్దలు ఎవరైతే ఉన్నారో, 5 ఏళ్లు కీలకమైనటువంటి స్థానంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేయడమే ఈ కుట్ర ప్రభుత్వం తాలూకా టార్గెట్. అందులో భాగమే మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం. మిథున్ రెడ్డి గారి అరెస్టు వాళ్ళు సంతృప్తి కలిగించవచ్చేమో కానీ నిజంగా బయట చూస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులతో పాటు సామాన్యులు కూడా ఇంత వరస్ట్గా బిహేవ్ చేస్తున్నటువంటి కుట్ర ప్రభుత్వానికి ఎప్పుడు సమాధానం చెప్పాలని ఎదురు చూస్తున్నటువంటి తరుణం.